హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు nonveg సిరీస్లో ఈరోజు చేసే recipe చేపల ఫ్రై అండి. బట్ telangana లో most of the members use చేసేది ఫ్రైకి మాత్రం రవ్వ చేప అంటారు. సో నేను ఇప్పుడు మీకు రవ్వ చేప ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను ఇవన్నీ. సో నీళ్ళన్నీ కారిపోయి మనకి ఎక్కడ వాటర్ అనేది లేకుండా కొంచెం నీళ్ళన్నీ కారిపోయిన తర్వాతనే ఈ recipe స్టార్ట్ చేయండి. సో నీట్గా వాష్ చేసి నీళ్ళన్నీ డ్రైన్ అయిపోయిన తర్వాత మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని దీనికి కావాల్సిన కారము, ఉప్పు, మసాలాలు అవన్నీ వేస్తున్నానండి. అండ్ ఇది మామూలుగా మనకి ఇప్పుడు ఇది వన్ కేజీ చేపలు. సో వన్ కేజీకి మన కూరకి వేసినట్టుగా ఉప్పు కారం వేయకూడదు. Just one spoon or two spoons అండి ఉప్పు, టూ స్పూన్స్ కారం అంతే. ఉప్పు అంతకన్నా ఎక్కువ వేయకండి, ఎక్కువ అయిపోతుంది, అసలు తినలేరు, ఇసం ఇసం అయిపోతుంది. సో నేను ఇప్పుడు ఉప్పు కారం టూ టూ స్పూన్స్, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా అండి. గరం మసాలా, ధనియాల పొడి ఒక వన్ వన్ స్పూన్ వేసుకోవచ్చు. బట్ ఉప్పు టూ స్పూన్స్, కారం టూ స్పూన్స్ అండి, అంతే. అంతకన్నా ఎక్కువ అస్సలు వేయకండి. ఉప్పు ఇంకా తక్కువ వేసినా మంచిదే. మీరు మామూలుగా కర్రీకి వేసినట్టు కేజీ chicken కి కేజీ mutton కి వేసినట్టు వేస్తే గనక చాలా ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. So one spoon or two spoons అంతే. ఇంకా వన్ స్పూన్ వేసుకుంటే ఇంకా మంచిదండి ఉప్పు. సో ఉప్పు కారం మసాలాలన్నీ బాగా ఇలా కలిపేసి చేప ముక్కలన్నిటికీ పట్టించి పెట్టాలండి. ఇలా ఒక టూ అవర్స్ వదిలేసి మనం దాని తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ అవర్స్ తర్వాత నేను ఆయిల్ మరీ డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై లాగా కొంచెమే ఆయిల్ వేసి టూ సైడ్స్ ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు మరీ ఎక్కువ నూనె వేసేసి మనం మామూలుగా వడియాలు చేసినట్టుగా అంత ఎక్కువ ఆయిల్ వేసి చేస్తే ఏంటంటే మనకి ఈ ఆయిల్ మళ్ళీ యూజ్ అవ్వదు. సో ఈ ఆయిల్ అంతా కౌసు ఆ స్మెల్ వస్తుంది కాబట్టి ఆయిల్ని యూజ్ చేయలేం మళ్ళీ. సో అందుకే నేను షాలో ఫ్రై లాగా కొంచెమే ఆయిల్ వేసుకొని నేను ఈ ఫ్రై అంతా చేసేస్తున్నానండి. సో that ఒకవేళ మనకి మిగిలిన కొంచెం ఆయిల్ మిగులుతుంది కాబట్టి అది మనము పడేయచ్చు. లేదు అనుకుంటే మీరు వాసన వచ్చినా it's okay అనుకుంటే వాడుకోండి. బట్ వాసన మాత్రం కంపల్సరీ వస్తుందండి, కౌసు వాసన. సో ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకొని అన్ని ముక్కలు సో తీసి పక్కన పెట్టుకొని ఇలా మనకి రెడ్డిష్ కలర్లోకి రావాలి టూ సైడ్స్. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి టూ సైడ్స్. హై ఫ్లేమ్లో పెట్టకండి, తొందరగా మాడిపోతుంది అండ్ లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా టూ సైడ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇది తీసేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇది రవ్వ టైప్ చేపకి నేను చేసిన recipe అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇలా మీరు ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకొని అండ్ ఇది మీరు ఒకవేళ ఆయిల్ మిగిలితే ఇది పడేయొచ్చు అండ్ ఈ స్మెల్ కూడా వస్తుంది కాబట్టి.
ఇదండి ఈరోజు recipe చేపలు ఫ్రై. అండ్ మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇలాంటి nonveg series one week నుంచి నేను అన్నీ అప్లోడ్ చేస్తున్నాను, nonveg items అన్నీ. సో ఒకవేళ ఏదైనా మిస్ అయి ఉంటే కనుక తప్పకుండా చూడండి. నా వీడియోస్ అన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ హైప్ బటన్ ఉంటుందండి, హైప్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. నా don't forget to like, share and subscribe my channel. Bye guys, see in the next video.